వేములవాడ రూరల్ మండలం ఎదురుగొట్ల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ గోదాదేవి రంగనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ కి పూర్ణ కుంభం, బాజా భజంత్రులతో ఆలయ కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజ నిర్వహించారు. వేద పండితుల ఆశీర్వచన మండపంలో ప్రభుత్వ విప్లు వేద ఆశీర్వాదం అందజేశారు. వారు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పురాతన ఆలయం మన ప్రాంతంలో ఉండడం మనకి ఎంతో పుణ్యఫలమన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు వాకుల భరణం శ్రీనివాస్, మార్కెట్ కమిటీ చైర్మన్ రుండి రాజు, ఎదురుగట్ల మాజీ సర్పంచ్లు సోయిన లహరి, కరుణాకర్, టెంపుల్ చైర్మన్ గంగరాజు, నాయకులు రంగు వెంకటేష్ గౌడ్, బొడ్డు రాములు, బత్తిని ఎలాగౌడ్, బండ శ్రీనివాస్, రోమాల ప్రవీణ్ కుమార్, చిలుక ప్రభాకర్, రమేష్, పాలకుర్తి పరశురాములు, శ్రీనివాస్ రెడ్డి, వంగపల్లి మల్లేశం, మార్కెట్ కమిటీ సభ్యులు, టెంపుల్ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
ఏవం కరోతు తృతీయ దివానాం శుభవాసనే శుభనక్షత్రే శుభయోగే శుభరణే ఏవం గుణ విశేషమిష్టాయాం శుభదిలో అస్య యజమానో యజమానకం గోత్రోద్భవస్య పశునుడి గోత్రోద్భవస్య ఆదివంశోద్భవ వనజానామధేయస్య విజ్ఞప్తః.
మంగళ్యం తంతునానేన వరుణో ధ్రువందేవో బృహస్పతిః ధ్రువస్త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం. తత్సుముహూర్తో అస్తు.
శ్రీనివాసాయ మంగళం అశ్వత్వేన కస్తూరి వాసినామంగళం కమలాగుణ కస్తూరి గడ్డమాంస్యవక్కరే లవలాత్రినేతో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మరాజర్భవ ఆజురాజర్భవ ఇమే దుగం దేవస్య తలే
ఓకే.
బ్రహ్మరాజే శ్రవణాయ గున్మహే నవేంగామ భగవాజవన్యమానే పుత్రే ఓటే వివత్సరాం దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషం ఆయుష్ేవేం.
ఇక్కడ కొంచెం లో లోపలికి ఉండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి ఏటా కూడా స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి పూజా కార్యక్రమాలు ప్రతినిత్యం ధూపదీప నైవేద్యంతో పాటు గోదా కళ్యాణం, అమ్మవారి సంబంధించినటువంటి నక్షత్రము, బ్రాహ్మణోత్తములు వేద పండితులు ఇచ్చినటువంటి సమయానికి లోక కళ్యాణార్థమై లోక శాంతి కొరకై ఈ ప్రాంత ప్రజలకు ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి అని స్వామివారిని ప్రార్థిస్తూ శ్రీ గోదాదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరగడం ఆనందదాయకం, శుభదాయకం. కొద్ది సంవత్సరాలుగా ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం జరిగినటువంటి శ్రీ గోదాదేవి కళ్యాణానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు అందుకొని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషంతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి, సకలం చక్కటి వర్షాలు పడి బ్రహ్మాండంగా పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు ముందుకు సాగాలి తమ దైనందిన జీవితంలో చెప్పని స్వామివారిని వేడుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ స్వామివారి ఆశీస్సుతో శాసనసభ్యుడు ఎంపికై ప్రభుత్వం ఎంపికైన తర్వాత కూడా ఈ రెండోసారి మరి వెంకటేశ్వర సన్నిధిలో స్వామివారిని దర్శించుకొని అందరికీ మంచి జరగాలని, అందరికీ ఆశీస్సులు అందజేయాలని చెప్పని వేడుకోవడం జరిగింది. పురాతన ఆలయము ఈ ప్రాంతంలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామిగా, పద్మావతి వల్లి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిగా, ఇక్కడ పద్మావతి అమ్మవారు అదేవిధంగా గోదావరి అమ్మవారితో సమేతంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర ఆశీస్సులు ఈ ప్రాంతంలో అందరికీ అందరూ మరోసారి నేను సందర్భం కోరుకుంటూ ఈ ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ అధ్యక్షులు, ఆ కమిటీ సభ్యులు, అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు, మాజీ ప్రజా ప్రజలు, మాజీ మాజీ సర్పంచులు అందరూ కూడా ఈ పండుగ వచ్చిందంటే అందరూ ఏకమై మరి ఈ గ్రామానికి, ఈ ప్రాంత ప్రజలకు మరి బాగు జరగ బాగుండాలని చెప్పని ఏదైతే ఈ కార్యక్రమం నిర్వహిస్తారో దానికి ప్రత్యేకంగా అభినందన అందజేస్తూ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎదురుగట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగేటువంటి శ్రీ గోదాదేవి అమ్మవారి కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ మంచి కోరుకుంటున్నాను.